హలో గాయ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే కొంచెం లేట్గానే అయితే పెడుతున్నాను అనమాట వీడియోస్, because of కొంచెం ఎడిటింగ్కి ఇబ్బంది అవుతుంది నాకు. అంటే మరీ అంత క్లియర్గా వస్తలేదు అనమాట, అందుకనే దానివల్ల కొంచెం లేట్గానే అయితే పెడుతున్నాను, అర్థం చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ కొత్తగా కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. ఇట్లనే నాకు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆఫ్లైన్ వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయండి గైస్, మీ సపోర్ట్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. నేనైతే ఆఫ్లైన్ వీడియోస్ అయితే పెడుతున్నాను, shorts లో, లాంగ్లో అయితే పెట్టట్లేదు అనమాట. సో మీరు ఆదరిస్తారు అనుకుంటున్నాను షార్ట్కి, because నేను లాంగ్లో పెడితే కొంచెం వ్యూస్ అనేటివి తక్కువ పోతాయి అనమాట. మీ వ్యూస్ లైక్స్ అనేటివి ఇంపార్టెంట్ అనమాట. దానివల్లనే కొంచెం యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు యూట్యూబ్ అయితే కొత్త రూల్స్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఆ కొత్త రూల్స్కి అయితే మనమైతే కంటెంట్ కరెక్ట్ చేస్తాము మన వాయిస్ తోటే. సో వేరే వాళ్ళకైతే చాలా ఇబ్బంది, అంటే కాపీ పేస్ట్ చేసే వాళ్ళకైతే ఇంకా టూ మచ్ అనమాట. సో అలాంటి వాళ్ళకి మానిటైజేషన్ అయితే కాదు.
కాపీ పేస్ట్ చేసి ఇట్లా పెట్టుకుంటుంటే మాత్రం అది రికమెండ్ చేయదన్నమాట. సో యూట్యూబర్స్ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్త చూసి చేసుకోండి, మానిటైజేషన్కి కష్టమవుతుంది. Thanks for watching, keep support me guys.